సరిఅయినవైద్యం రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. నాగాపురం అనే ఊళ్ళో ఉండే బ్రహ్మం అనే యువకుడు అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిని తీసుకుని వైద్యుడి ఇల్లు చేరేసరికి ముందు గదిలో చాలామంది రోగులు కూర్చుని ఉన్నారు. బ్రహ్మం తల్లిని ఒక పెడగా కూర్చోపెట్టి, మన వంతు వచ్చేసరికి చాలాసేపు అయ్యేలా ఉన్నది, అలా బజారుకు వెళ్ళి వస్తాను అంటూ అక్కడ్నుంచి బయలుదేరాడు. పాతికేళ్ల వయసు వచ్చినా బ్రహ్మానికి ఏ పని చేతకాదు. ఆ కారణం వల్ల ఎవరూ వాడికి పని ఇవ్వలేదు. చిన్నతనంలోనే తండ్రి పోవటంతో తల్లి వాణ్ణి చాలా గారాబంగా పెంచింది. వాడికి చదువు అబ్బలేదు. వళ్ళు వంచి పనిచేయటం ఇష్టం లేదు. క్రమంగా జూదాలకు, చెడు స్నేహాలకు అలవాటు పడి అక్కడా ఇక్కడా చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. ఈ మధ్య వాడికి ఎలాగైనా డబ్బు మొత్తంగా ఒకేసారి సంపాదించాలన్న ఆశ పట్టుకున్నది. అంతకు ముందు రోజు బ్రహ్మం ఊరి చివరన్న చెరువు దగ్గర కాపలా వేశాడు. చీకటి పడుతున్న వేళ ఒక వ్యక్తి అటుగా వచ్చాడు. బ్రహ్మం చప్పున చెట్టుచాటు నుంచి బయటకు వచ్చి కత్తిని ఆ వ్యక్తి గుండెలకేసి చూపుతూ, మర్యాదగా చేతిలో ఉన్న ఆ సంచిని ఇచ్చేయి అన్నాడు కరుకుగా. ఆ వ్యక్తి భయంతో వణికిపోతూ సంచిని కింద పడవేసి ఊరికేసి పరిగెత్తాడు. సంచిలో బ్రహ్మానికి నాలుగు వేల రూపాయలు దొరికాయి. అంత డబ్బు ఏం చేయాలో తోచకవాడు ఒక వంద రూపాయలు మాత్రం తీసుకుని సంచిని దాపులనున్న ఒక చింత చెట్టు తొర్రలో గుర్తుగా దాచాడు. వాడు ఇల్లు చేరేసరికి వాడి తల్లి విపరీతమైన చలి జ్వరంతో వణుకుతూ ఉన్నది. రేపు నిన్ను వైద్యుడి దగ్గరకు తీసుకుపోతాను, నీకు సరి అయిన వైద్యం జరగాలి అన్నాడు చేతినిండా డబ్బున్న బ్రహ్మం తల్లితో. ఆ విధంగానే వాడు మర్నాడు తల్లిని వైద్యుడి దగ్గరకు తీసుకువచ్చాడు. ఆమెను వైద్యుడింట వదిలి వాడు కొంతసేపు వీధుల్లో తిరిగి మళ్లీ వైద్యుడింటికి వచ్చేసరికి రోగులందరూ వెళ్ళిపోయారు. వాడి తల్లి కాళ్ళు చేతులు కొట్టుకుంటూ కళ్ళు తేలవేస్తున్నది. వైద్యుడు ఆమె నాడీని పరీక్షిస్తున్నాడు. మా అమ్మకేమైంది అంటూ బ్రహ్మం గబగబా పోయి తల్లి పక్కన కూర్చుని ఆమె రెండు చేతులు పట్టుకున్నాడు. నువ్వు ఈమె కొడుకువా? సమయానికి వచ్చావు. నీ తల్లికి వాతం కమ్మింది. గరిట కాల్చి వాత వేయక తప్పదు అన్నాడు వైద్యుడు. అంతలో వైద్యుడు నౌకరు గరిటెనొకదాన్ని ఎర్రగా కాల్చి తెచ్చాడు. బ్రహ్మం తల్లి రెండు చేతులు మరింత గట్టిగా పట్టుకున్నాడు. అయితే వైద్యుడు తల్లికి పెట్టవలసిన వాత వాడి చేతిమీద పెట్టేసరికి బ్రహ్మం బాధతో కెవ్వుమంటూ అరిచాడు. అయ్యో, ఎంత పొరపాటు! సరిగ్గా సమయానికి నీ చెయ్యి అడ్డు వచ్చింది. ఆ వాత నీ తల్లికే పెట్టి ఉంటే ఆమె నీకు దక్కి ఉండేది అన్నాడు వైద్యుడు. చేతిమీద వాత తల్లిపోయిందన్న వార్త బ్రహ్మాన్ని పిచ్చివాణ్ణి చేశాయి. వాడు చప్పున వైద్యుడి మెడ పట్టుకుని, నా తల్లిని చంపావు, నువ్వు వైద్యుడివి కావు, హంతకుడివి అంటూ అరవసాగాడు.
వైద్యుడు బ్రహ్మం చేతిని పక్కకు లాగి, ఇంతవరకు నువ్వు దొంగవే అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు హంతకుడివి కూడా అని తెలుస్తున్నది. నిన్న నువ్వు దోచిన డబ్బు ఒక తండ్రి కూతురి పెళ్లి కోసమని ఉన్న కొద్ది పొలం అమ్మి తెస్తున్నది. ఇక తనకు పెళ్లి కాదని ఆమె బావిలో దూకింది. దహన సంస్కారాలకు కూడా డబ్బు లేక ఆమె తండ్రి దుఃఖిస్తున్నాడు. ఆ పెళ్లికి అడ్డుపడిన నీ చేతి మీద వాతపడింది. అదే మీ అమ్మ ప్రాణం పోవటానికి కూడా కారణమైంది అన్నాడు. ఇది విన్న బ్రహ్మానికి ఎక్కడలేని పశ్చాత్తాపం కలిగింది. తను చేసిన దొంగతనం ఒక కుటుంబంలో రేపిన చిచ్చు వాడి గుండెలకు పాకింది. వాడు వైద్యుడి పాదాలు పట్టుకుని, ఆ తండ్రి శాపమే మా అమ్మను పొట్టన పెట్టుకున్నది. నేను కష్టపడి సంపాదించి మా అమ్మకు సరి అయిన వైద్యం సమయానికి చేయించి ఉంటే తప్పక బతికేది. ఇప్పుడే వెళ్ళి ఆ డబ్బు తెచ్చి ఇస్తాను. అప్పుడే మా అమ్మ ఆత్మకు శాంతి అంటూ బయటకు వెళ్ళిపోయాడు. వాడు అటు పోగానే వాడి తల్లి లేచి కూర్చొని వైద్యుడితో, అయ్యా, నా కొడుకు దొంగ అని ఇంతకాలంగా నేనెరగనే ఎరగను. వాడికి సరి అయిన వైద్యం చేసి వాడిలో మార్పు తెచ్చారు అన్నది. నీ కొడుకు మనం వేసిన పథకంతో మారతాడో లేదో అన్న అనుమానం కొద్దీ చేతిమీద గట్టిగా వాత వేశాను. ఆ వాతకు నేను ఉచిత వైద్యం చేస్తానులే అన్నాడు వైద్యుడు నవ్వుతూ. అప్పటి వరకు లోపలి గదిలో ఉన్న వైద్యుడి బంధువు ఆయన దగ్గరకు వచ్చి, తల్లిని వెంట పెట్టుకుని వస్తున్న బ్రహ్మాన్ని నా దగ్గర డబ్బు దోచిన దొంగగా గుర్తించటం మేలే అయింది. అందరం కలిసి వేసిన పథకం బాగానే పారింది. కాని దీని వెనుక కాబోయే పెళ్లికూతురు ఆత్మహత్య కథ అల్లావెందుకు అని వైద్యుణ్ణి అడిగాడు. బ్రహ్మం మనసు కరగటానికి ఉత్తిత్తి కథ అల్లాను. అది వాడి మీద బాగా పనిచేసింది అంటూ వైద్యుడు చిన్నగా నవ్వాడు. డబ్బు సంచితో గదిలోకి వస్తూ ఈ సంభాషణ విన్న బ్రహ్మం, దొంగ అని నలుగురి చేత పిలిపించుకోవటం కన్నా చావటం మేలు. మా అమ్మ బతికి నాకు పునర్జన్మనిచ్చింది. ఇక నుంచి కష్టపడి పనిచేసి సంపాదిస్తాను అంటూ సంచిని వైద్యుడి బంధువుకు ఇచ్చాడు. వాడిలో వచ్చిన మార్పుకు తల్లితో పాటు చాలా సంతోషించిన వైద్యుడు, ఆయన బంధువు చేతులెత్తి వాణ్ణి దీవించారు. రాములమ్మ రాసినవారు జీసీ జీవి గారు. హఠాత్తుగా భర్త మరణించటంతో రాములమ్మ దిక్కులేనిదైంది. సంతానం లేని రాములమ్మ తన దగ్గర మిగిలిన కొంచెం డబ్బుతో బతుకు తెరువు కోసం ఉన్న ఊరొదిలి అక్కడికి కొంత దూరాన ఉన్న రామాపురం చేరింది. రామాపురం చిన్న గ్రామం. ఊరి మధ్య చిన్న బడి. ఆ బడి ఎదుట చిన్న బడ్డీ కొట్టులో పిల్లలు ఇష్టపడే వేరుశెనగలు, బఠాణీలు, కొబ్బరి మిఠాయిలు మొదలైన తినుబండారాలు అమ్ముకుంటూ కాలం గడపసాగింది. అరవై ఏళ్లు దాటిన రాములమ్మ ముగ్గుబుట్టలాంటి తల, నిమ్మపండు రంగు శరీరంతో, కీచుమనే కంఠస్వరంతో వింతగా కనిపించేది. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేది కాదు. ఆమె ఆ ఊరికి వచ్చిన మూడో నెలకల్లా రామాపురంలో మహమ్మారి సోకింది.
పిల్లలకు వాంతులు విరోచనాలు పట్టుకున్నాయి. పెద్దవారికి విషజ్వరాలు సోకి కొందరు మరణించారు. దీనికంతటికీ కారణం కొత్తగా వచ్చి చేరిన బడ్డీకొట్టు రాములమ్మే అని, ఆ ముసలిది మంత్రగత్తె అని రామపురంలో వదంతి మొదలైంది. ఆ వదంతిని పుట్టించింది ముత్యాలమ్మ. బడి పక్కనే చిరుతిళ్లు అమ్మే అంగడి ఆమెకు ఉన్నది. రాములమ్మ బడ్డీ కొట్టు పెట్టాక ఆమె తయారు చేసే తినుబండారాలు రుచిగా శుచిగా ఉండటంతో పిల్లలందరూ అక్కడే కొనుక్కోసాగారు. ముత్యాలమ్మ దుకాణం సరిగా సాగటం లేదు. అందువల్ల ఆమె ఎలాగైనా రాములమ్మ అంతు చూడాలని ఆలోచించసాగింది. ఒకనాడు తమ కష్టాలు తొలగించమని ఊరి జనం గ్రామదేవతకు పొంగుళ్ళు పెట్టి ప్రత్యేక పూజలు చేయించారు. అప్పుడు గణాచారికి పూనకం వచ్చి, ఒరే, మీ కష్టాలన్నీ ఆ మంత్రగత్తె రాములమ్మ వల్లే. అది ఈ ఊళ్ళో ఉండటం అరిష్టం. దాన్ని ఊరి నుంచి తరమకొట్టండి, మీ రోగాలు తొలగిపోతాయి అని చెప్పాడు. దాంతో రెచ్చిపోయిన జనం రాములమ్మ బడ్డీ కొట్టును ధ్వంసం చేశారు. ఒకరిద్దరైతే ఆమె మీదకు రాళ్లు రువ్వారు. రాములమ్మ కుయ్యి ఖయ్యమనలేదు. తలకు గాయాలై నెత్తురు కారుతున్నా సహించింది. ఆ సమయంలో అటుగా వచ్చిన యువకుడైన బడిపంతులు సూర్యం ఆ దృశ్యాన్ని చూసి జనం మధ్యకు వెళ్ళి, ఆగండి, ఏమిటి మీరు చేస్తున్న పని? దిక్కు మొక్కు లేని ముసలావిడను అలా కొడుతున్నారెందుకు? ఒక్క నిమిషం ఆగి నా మాట వినండి అన్నాడు. ఏమిటి నీ మాట వినేది? మా బాధలు రోగాలన్నీ ఎక్కడ్నుంచో వచ్చిన ఆ ముసలి మంత్రగత్తె వల్లే గణాచారి కూడా చెప్పాడు అన్నాడు ఒక వృద్ధుడు. ఏమిటి ఈ దీనురాలు మంత్రగత్తె? నిజంగా ఆమెకు అంత శక్తి గనక ఉంటే మీరు కొడుతూ ఉంటే ఊరుకుంటుందా? ఆమె మీది పగ కొద్దీ గణాచారికి డబ్బు ఆశ చూపి అలా చెప్పమన్నది ముత్యాలమ్మ. అతనికి ఆమె డబ్బులివ్వటం నేను చూశాను. అయినా మన రోగాలకు మూల కారణాన్ని మనమే పెంచి పోషిస్తున్నాం. తాగునీటి కొలనులో గేదెలను కడుగుతున్నాం. దీనికి తోడు ఊళ్ళో చెత్తాచెదారం కుప్పలు కుప్పలుగా పేరుకుపోయాయి. వర్షాకాలం రావటంతో దోమలు ఈగలు పెరిగిపోయాయి. వాటి ఫలితమే ఈ రోగాలు. అలాగే మూఢనమ్మకాలనే మానసిక కాలుష్యం కూడా మనకు చెప్పరాని కీడు కలిగిస్తుంది. ఈ రెండు కాలుష్యాల నుంచి బయటపడితేనే ఆరోగ్యం అభివృద్ధి సాధ్యం కాగలదు. మొదట మన ఊరిని కలుషిత వాతావరణం నుంచి కాపాడుదాం. రోగాలు తప్పక తగ్గుముఖం పడతాయి. ఈ విషయంగా గ్రామాధికారితో మాట్లాడదాం రండి అన్నాడు సూర్యం. జనానికి అతడి మాటల్లో నిజం అర్థమైంది. రాములమ్మకు క్షమాపణలు చెప్పుకున్నారు. ఆమె వారికి చేతులెత్తి మొక్కింది. ఆ తర్వాత పరిశుభ్రతా చర్యలు చేపట్టడంతో రామాపురంలో రోగాలు క్రమంగా తగ్గుముఖం పట్టాయి.